రెండు తీసుకుంటే, ఇప్పుడు నేను చూపించే వాటిల్లో రెండు ఏమన్నా తీసుకుంటే ఓన్లీ 1400కి వస్తాయి. 100 రూపీస్ మీకు డిస్కౌంట్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఒక సాఫ్ట్ జార్జెట్ అండి. చీరల కలర్స్ అన్నీ బాగుంటాయి. ఇంతకు ముందు ఒక 50 శారీస్ తీసుకొచ్చా. ఒక్క రోజులో ఒక 4 అవర్స్లోనో 5 అవర్స్లోనో అయిపోయాయండి. సో ఇప్పుడు ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి. సో ఇదిగోండి, చాలా చాలా బాగుంటాయి కలర్స్. సో నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేయండి.
మీకు రాదు నాన్న, మీరు చిన్న పిల్లలమ్మా, బంగారాలు లేండ్రా లేండి. గగన్ నువ్వు వదులు, నువ్వు వదిలిపెట్టు, నువ్వు వదిలిపెట్టు గగన్. ఇద్దరు కొట్టుకుంటున్నారు ఎందుకు ఆడి దగ్గర చెప్పండి. ఇప్పుడు ఎన్ని సెట్స్ వచ్చాయి? 6 సెట్స్ వచ్చాయి కదా, కాసేపట్లో అయిపోతాయి చూడండి ఇవి. ఇప్పుడు వీడియో పెట్టేస్తున్నాం కదా, కాసేపట్లో అయిపోతాయి. ఇలా ఫటా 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 అయిపోతాయి అన్నమాట ఇవన్నీ. మీకు కలర్స్ పెడుతున్నాను చూడండి, నచ్చితే తీసుకోండి, ఓకేనా? ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి. చిన్నగా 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 చిన్నగా. యోమికా ఇక్కడ పెట్టినానా, ఇక్కడ పెట్టు. పడిపోతావు పడిపోతావు పడిపోతావు. ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. ఎందుకే నీకు మొయ్యలేవు, నీకు ఎందుకే అంత బాధ అసలు చిట్టిదానా? వామ్మో వామ్మో వామ్మో. 6 ఉన్నాయి కదా, లెక్క పెట్టు. సో కావాల్సిన వాళ్ళు బుకింగ్స్ చేసుకోండి. గగన్ వెళ్ళిపో, వెళ్ళండి, గొడవ చేయకండి ఇద్దరు. ఏంటి ఊరుకుంటే రెచ్చిపోతున్నారు ఇద్దరు? అమ్మ పిల్లలు దెబ్బలు పడతాయి. ఏ చీరల కారు ఆ చీరలో మమ్మల్ని ఇలా పెట్టేస్తున్నారు అనమాట.
ఇది మళ్ళీ వచ్చేసి
సో ఇవి మళ్ళీ తెప్పించామండి స్టాక్. ఒకసారి ప్యాకింగ్స్ అయిపోయాయి, పంపించాం, మళ్ళీ తెప్పించాం అనమాట స్టాక్.
ఇదా
అసలు ఏమేం స్టాక్ ఉంది ఏంటి?
కాదు, ఇది
రామా బ్లూకి నావీ బ్లూ ఉంది, రామా బ్లూ లేదు.
ఇంకో ప్లేస్. ఇది అమ్మమ్మ, ఇది ఇంకో ప్లేసా?
ఓకే, ఏంటి గగన్?
ఇంకో ప్లేస్ అంటున్నా.
సర్దు సర్దు సర్దు. ఏ కలర్ ఎక్కడా పెడుతున్నావు నువ్వు బాగా? పెట్టు పెట్టు కలర్ దగ్గర.
ఆరెంజ్.
ఆరెంజ్ ఎక్కడుంది? ఇదిగో ఇక్కడ, ఇక్కడ ఉంది చూడు.
అవి 5 5 పెట్టాం కదా.
అవునా?
పెడితే పెట్టావులేమా, ఆ కలర్ ఆ కలరేగా. 10 10 వస్తాయి. 10 సెట్లు తెప్పించినప్పుడు ఒక్కో కలర్ 10 వస్తాయిగా.
సరే పెట్టేసేయి.
ఎన్ని కలర్లు తెచ్చినా అసలు సరిపోవట్లేదండి. అందరూ మక్కాలు మక్కాలు అని అడుగుతున్నారనమాట.
ఈ చీరలో పక్క చీరలు
సో అట్లా ఉంది అసలు, మామూలు లేదు.
నీకు చూస్తాను ఇది.
చూపించు చూపించు.
ఎన్ని ఉండేది తెలియద్దు. అమ్మాయి అన్ని కలిపితే
ఓహో, అన్నీ అమ్మాయి అంటావా? సరేలే.
కాదు, అవి యాభై పెట్టేసి
వీటిలో నేను కొన్ని తీయలేదు మా, ఇప్పుడు వెళ్ళాయి కొన్ని చీరలు, నేను తీయలేదు, మర్చిపోయా.
చెప్పకుండా నాకు చెప్పాలి కదా.
చెప్పాలి. చూపించు నాన్న, చూపించు.
చాలు.
మా అబ్బాయి కలర్స్ అన్నీ చూపిస్తున్నాడు. అందుకే ప్యాకింగ్లు చేసేయాలి నైట్ అంతా. ప్యాకింగ్లు చేసేస్తే మనకు ఒక ఐడియా ఉంటుంది ఎట్లాగా ఏంటి.
ప్యాకింగ్ చేసి వీడియో చూసి ఇప్పుడు సబ్స్క్రైబర్స్ ఇస్తారా?
సబ్స్క్రైబర్స్ ఇస్తారు.
సబ్స్క్రైబర్స్ వచ్చి ఇప్పుడు గోల్డెన్ ప్లే బటన్ వస్తుందా?
గోల్డెన్ ప్లే బటన్ వస్తుంది.
ఇప్పుడు గోల్డెన్ ప్లే బటన్ వచ్చి ఇప్పుడు వచ్చి డైమండ్ ప్లే బటన్.
డైమండ్ కూడా కావాలా మనకి? సరే సరే.
అవును, పర్పుల్ ప్లేట్ బటన్ అండ్ అమ్మమ్మ ఇంట్లో డైమండ్ ఉంది, అదే కావాలి.
అమ్మమ్మ ఇంట్లో డైమండ్ ఉందా? అబ్బో,
రెండు.
2 డైమండ్లు ఉన్నాయి అమ్మమ్మ ఇంట్లో. అబ్బో, సరే తీస్తున్నాను వెళ్ళి చెప్పు.
లకా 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 రెండు.
ఆ డైమండ్ ఎక్కడ చూసావు అమ్మమ్మ ఇంట్లో?
నేను మొన్న
మొన్న వెళ్ళినప్పుడు చూసావా? మళ్ళీ వెళ్దాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. చూడు నాన్న, నీ కాళ్ళ దగ్గర చాకు ఉంది, తీసి కిచెన్లో పెట్టుపో బంగారం. కిచెన్లో పెట్టుపో నాన్న, లోపల దాచిపెట్టే నాన్న, పో వెళ్ళిపో.
సరే
నువ్వు జాగ్రత్త పెడతావు కదా, లోపల పెట్టు. పెట్టేసి వచ్చే. ఫుల్ వర్క్ అండి, ఇంకా ప్యాకింగ్లు ఇవి చేసుకోవాలన్నమాట.
వాటర్ పెట్టేసా.
ఇవన్నీ అంతా సర్దేసుకొని ఫుల్ ప్యాకింగ్లు ఉన్నాయి.
ప్యాకింగ్ ప్యాకింగ్
ఇదిగోండి, ఇవన్నీ ప్యాకింగ్లు చేయాల్సినవి పక్కన పెడతాము. వీటిలో కూడా కొన్ని వెళ్ళాయి. కానీ ఈరోజు నేను ఫుల్ టైర్డ్ అయిపోయానండి బాగా. చూడండి, యోమిక బంగారం నిద్రపోతుంది.
ఇక్కడే
చిట్టి తల్లి అమ్మా, ఇంక లేక నిద్రపోతూనే ఉంటుంది అనమాట. కాసేపు అట్లా పడుకుంటుంది, తర్వాత మళ్ళీ లెగిసి అటు ఇటు గంతులేస్తూ ఉంటుంది. పార్కుకి తీసుకెళ్తాను అంటున్నాను.
ఇది ఇదిగోనా ఇక పట్ట
అవన్నీ అయిపోయినాయి.
ఇప్పుడు మిగిలిన చీరలు ఇంకా 15 అన్నా ఉండాలి.
అది
ఎట్లా తెలుస్తుంది?
అమ్మ చూపించి చూసా మొత్తం.
చూపించాను నాన్న, చూపించాను, అందరికీ చూపించేసా మొత్తం.
అబ్బా ఇక్కడ ప్లేస్ పెట్టాలి.
అమ్మమ్మ సరిగ్గా పెట్టట్లా. అవి కూడా సర్దుతావా? వద్దులే వద్దులే, అవి అలా ఉంచేలే. మామూలుగా వరుసగా పెడితే అవ్వదు కదా, అవి అలా ఉంచి. ఈరోజు ఏంటంటే
ఇప్పుడు ఎన్ని చీరలు ఉండేది ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు నువ్వు డబ్బులు తీసుకోవడానికి
తెలిసేది ఏం లేదు, అలా ఒరామరిగా వెళ్ళిపోవడమే. కొన్ని కొన్ని కలర్లు ఉన్నాయి, కొన్ని కలర్లు లేవు, నాకు తెలుసు అవి. ఆ కలర్లు అయిపోయాయి పక్కరే, ఆ కలర్లు అయిపోయాయి.
అండ్ వచ్చేసి ఇది లాస్ట్ వన్, ఇది లాస్ట్ వన్ చూపిస్తా.
ఇయా ఇవి అయిపోయింది. ఇంకా
చాలా మందికి వైన్ కలర్ అర్థం కావట్లేదు అనమాట. వైన్ కలర్ చాలా బాగుంటుంది అసలుకి, ఎంత బాగుందంటే వైన్ కలర్ చాలా బాగుంది.
వైన్ కలరా ఇదా?
ఈ వైన్ కలర్ భలే ఉంది నాన్న, ఎల్లో కలర్ కూడా భలే ఉంది అసలు.
ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది.
ఎల్లో కూడా బాగానే ఉంది.
మార్నింగ్ చాలా మంది అడిగారు, సో స్టాక్ లేదేమో అని నేను లేదని చెప్పాను. సో ఇప్పుడు స్టాక్ వచ్చింది, ఎల్లో కూడా స్టాక్ వచ్చింది. సో ఇవంతా ప్యాకింగ్ చేస్తే క్లియర్ అయిపోద్ది అనమాట. సో ఇది వచ్చేసి అలా ప్యాకింగ్ చేయాలి.
ఇలా ప్యాకింగ్ చేయాలి.
ఏం చెప్పారు ఈరోజు స్కూల్లో? స్కూల్కి వెళ్ళి వచ్చావు కదా నువ్వు, ఏం చెప్పావు చెప్పు నానా. చెప్పవా?
నాకు తెలియదు.
తెలీదా? అలా చెప్పకూడదు, తెలీదని చెప్పకూడదు. బ్యాగ్ తెచ్చుకోపో, బ్యాగ్ తెచ్చుకోపో, హోంవర్క్ రాసుకుందు బంగారం.
సరే.
ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఆర్డర్ ఇచ్చి తెప్పించామండి. సో ఇంతకుముందు తెప్పించినవే అయిపోయాయి అనమాట. మొన్న చూపించిన 550లో రెండు కలర్సే ఉన్నాయి, గ్రీన్ ఒకటి, బ్లూ, ఈ 2 కలర్సే ఉన్నాయి.
అమ్మా అమ్మా
ఈ 2 కలర్స్కే ఆర్డర్స్ అనేవి తీసుకుంటున్నాం. సో ఇవి ఒకసారి మళ్ళీ ఒక వీడియో చేసేస్తే అయిపోతాయి అనమాట. అవి కూడా దాదాపు ఇవి కూడా ఒక 60 శారీస్ తెస్తే ఇవే మిగిలాయి. యాక్చువల్లీ కొంతమంది అడిగారు, కొంతమందికి తెలియక లేవని చెప్పాను నేను, అంటే స్టాక్ సరిగ్గా చూసుకోకపోతే.
అమ్మా అమ్మా,
చెప్పు నానా, ఏందమ్మా బిల్లు చూపించమంటావా?
ఇది చూపించు.
బిల్లు చూపించమని అడుగుతున్నాడండి.
ఇంకా 15 చీరలు ఉండాలి బుజ్జి.
నేను చూపిస్తా. ఇవి ఆ బిల్లు ఇవి.
చూద్దాం చూద్దాం, వద్దులే అమ్మమ్మకి ఉప్పు దాచిపెట్టింది, బిల్లు ఉండాలి మనకేమైనా డ్యామేజెస్ వస్తే మళ్ళీ మనం రిటర్న్ ఇవ్వాలి కదా. పట్టుకో, అమ్మమ్మకి ఉప్పు దాచిపెట్టిద్ది పో. అదిగోండి మా అమ్మ చేతిలో ఉన్నాయి చూసిరా, ఈ కుంకుమ కలరు, బ్రైట్ కుంకుమ ఉంటుంది కదా, భలే ఉంటుంది అసలు. ఇలా రా, ఇలా రా, చిట్టి తల్లి, చిట్టి తల్లి, రా, రా, రా. చిట్టి తల్లి.
ఇప్పుడు ఫస్ట్ 40 తీసి అక్కడ పెట్టేసేస్తే కలర్లు, తర్వాత ఈ కలర్లో మిగిలిన అమ్మొచ్చు.
ఇగో అమ్మమ్మ, ఇగో అమ్మా, అమ్మమ్మ, ఇగో బిల్లు దాచిపెట్టు.
అది సరే, మిగిలినవి అమ్మొచ్చు.
నాకు గుర్తున్నాయిలేమా మిగిలిన ఏమేం కలర్లు ఉన్నాయో నాకు గుర్తుంది, నాకు గుర్తుంది.
నేను చెప్తా ఉండు, 40 తీసి అవతల పెడతా, తర్వాత చెప్తాను. 8 5 40.
మళ్ళీ గజిబిజి గందరగోళం అయిపోతుంది.
అమ్మా
ఏం కాదు,
చెప్పు నానా, చెప్పు
అమ్మా, ఈ చేలు ఎలా పోతుంది?
ఎలా తయారవుతున్నాయా? పిల్లలకి భలే భలే డౌట్లు వస్తాయి. తయారవుతాయి నానా, మిషన్ మీద తయారవుతాయి, క్లాత్
ఆ క్లాత్ మిషన్
క్లాత్ మిషన్ మీద తయారవుతాయంట
నేను చూడాలి.
మంచిగా.
ఆ క్లాత్ మిషన్.
40 చీరలు ఎలా తీసి పక్కన పెడతావమ్మా?
నేను పెడతాను.
ఇప్పుడు ఎందుకు మా అమ్మ వదిలేమా, నువ్వు ఎందుకు లేనిపోని పనులు పెట్టుకుంటున్నావు, వదిలే.
అదా
ప్యాకింగ్లు అన్నీ చేశాక చూడొచ్చు. 40 చీరలు నువ్వేం తీసి పక్కన పెట్టుకో,
ఆహా, నీకు ఇప్పుడు ఎన్ని చీరలు ఉండేది తెలిసిద్ది. నువ్వు మళ్ళీ డబ్బులు
నీకు తెలియదు, నీకు ఎలా తెలుస్తుంది ఎన్ని చీరలు ఉన్నాయని నాకు?
నాకు తెలిసి ఇప్పుడు 40 అటు తీసావు అనుకో నిన్నటి, నిన్న వాటిలో తీసాం కదా 40 వాటిల్లో.
ఇప్పుడు ఏం కాదులేమా, నువ్వు తీసినా కానీ నాకు తెలుసులే ఏమైపోయాయి ఏమో, నేను నాకు తెలుసులే లేనిపోను.
11.
ఇంకా 15 చీరలు ఉంటాయి.
పర్లేదు, నాకు గుర్తున్నాయి అవి ఏమున్నాయో.
అది
ఆ లైట్ గ్రీన్ ఉన్నాయి, ఎల్లో కలర్ ఉన్నాయి, రామా బ్లూ ఉంది, గ్రీన్
ఆ,
ఇదా లైట్ గ్రీన్,
ఉంది, ఈ బొట్టు కలర్ రెండు ఉన్నాయి చీరలు. సో ఇట్లా ఈ చీరలు ఉన్నాయి, నాకు గుర్తున్నాయిలే.
గుర్తుంటే ఆ చీరలు 15 చీరల వరకే డబ్బులు తీసుకో, ఇంకా
ఇదిగో పొట్టు కలర్.
అదే అదే ఇంక తీసుకోను, మళ్ళీ వాళ్ళకి రిటర్న్ అయ్యే తలనొప్పులన్నీ వద్దులే కానీ నేను అట్లే తీసుకుంటాలే.
తీసుకోక మళ్ళీ రిటర్న్ ఇవ్వాల్సి వచ్చింది. అందుకు అయితే కాదు, వాటి మీద పెట్టేసేయమంటే ఇవి కూడా
పెట్టేసి ప్యాకింగ్ చేసేద్దాం. ప్యాకింగ్ చేస్తే కొంచెం ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఈరోజు ఇదంతా ప్యాకింగ్ చేసేయాలండి, లేకపోతే ఏంటంటే మళ్ళీ అందరికి కనుక చీరలు ఫాస్ట్గా వెళ్ళలేదనుకోండి నాకు ప్రశాంతంగా ఉండదు అనమాట. నేను ఇప్పుడు ఏ రోజుకి ఆ రోజు క్లియర్ చేసుకుంటానండి అన్నీ కూడా, పేర పెట్టుకోను అనమాట.
నేను మొత్తం ఇలా పెట్టేస్తున్నా.
పేర పెట్టుకుంటే మళ్ళీ మాటలు పడాలి మనం.
అమ్మ, నేను మొత్తం పెట్టేస్తున్నా.
కొంతమంది అందరూ ఒకలాగా ఉండరండి, కొంతమంది ఒక రోజు లేట్ అయితే చాలు, పంపించలేదు మీరు, మాకు పంపించకుండా అబద్ధాలు ఆడుతున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, ఏం చేసుకుంటామండి డబ్బులు తీసుకొని చెప్పండి. సో అట్లా మాట్లాడతారు అనమాట కొంతమంది. మనం ఎందుకండి ఆ మాటలు పడాల్సిన పని మనకి లేదు కదా. మనం చేసేది ఒక చిన్న బిజినెస్, ఆ బిజినెస్ ఇప్పుడిప్పుడే మనకి డెవలప్ అవుతుంది. డెవలప్ అయ్యే బిజినెస్ని మనం పాడు చేసుకోలేం కదండి.
అమ్మ, ఎలా మాటలు వస్తున్నాయి? ఎలా మాటలు వస్తున్నాయి?
మాటలు వస్తాయి నానా.
మరి స్పీక్ ఉందా?
స్పీక్ ఉంది.
ఇదిగో ఎంత ఉన్నాయి చూడు. 1 2 3 4.
అన్నీ ఒకే కలర్లో తీసావా? ఈ పైన కలర్ బాగా హిట్ అయిందనమాట. కలరే ఆ కలరే అడుగుతున్నారు. మనకేందంటే ఇప్పుడు మనం ఒక 5-6 సెట్లు తెప్పించామనుకోండి, దాంట్లో 5 కలర్లే వస్తాయి అవి. అందరూ అదే అడిగితే మనం ఎక్కడ నుంచి తెస్తాం?
అమ్మ, దాచిపెట్టు, తీసుకో.
Thank you.
కదా. ఇప్పుడు వచ్చిన చీరలు అసలు లెక్కేలా
లెక్కేయకుండా ఎలా కలిపారు మా?
లెక్కేలా
సరే, 1 2 3 4 5 6 7.
50 రావా, 40 రావా?
చూడు,
7 ఉన్నాయి, 7.
6 7
మనం ఫస్ట్ మామూలుగా ఉన్నాయి కదా, నా 8 ఉన్నాయి కదా,
ఉంది.
తర్వాత 4 సెట్లు ఉన్నాయి కదా. అలా అయితే పర్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి మా రావండాడు అంత ఇట్లా ఉందన్నమాట మా ఇంట్లో. సో మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.
అమ్మ, అయిపోతుందా?
వీడియో అయిపోతుంది. ఏమైంది ఇక్కడ? ఏది కుట్టింది నీకు ఇక్కడ?
స్మెల్ ఏంటిది? ఈ చిన్న స్మెల్ వస్తుంది.
63 64 25, 26, 27, 28, 29.
ఏ స్మెల్ వస్తుంది? ఏ స్మెల్ వస్తుందిరా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.
అమ్మకి గోల్డ్ బటన్ వచ్చేయాలి.
అమ్మకి గోల్డ్ బటన్ వచ్చేయండి.
బాయ్.
బాయ్.